Friends, welcome to cine family two. T V serial actors Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ guppedantha manasu సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి చాలామంది అభిమానులున్నారు. రిషి వసుధర అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. వీరిద్దరి పేరు మళ్ళీ వీరిద్దరూ కలిసి మరో సరికొత్త సీరియల్తో రావాలని ఎంతోమంది ప్రేక్షకులు కోరుకుంటున్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara last day shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర చాలా చాలా హ్యాపీగా, సరదాగా టీంతో కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషి వసుధరను మేము ఎంతగానో మిస్ అవుతున్నాము అండ్ అలాగే guppedantha manasu serial part two రావాలని ఎంతోమంది ఫ్యాన్స్ కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara last day shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.